బంగారం లాంటి గ్లాసు పగలగొట్టేశారా?
చేయి జారిపోయిందమ్మా.
ఇలా రోజు ఏదో ఒకటి పగలగొడుతూనే ఉండండి, మేము సంపాదించినంత నేలపాలు చేయండి.
ఇంత చిన్న విషయానికి అంత పెద్ద మాటలు ఎందుకమ్మా?
మీకు చిన్న విషయమేమో, సంపాదిస్తే తెలుస్తుంది. ఈ ఇంట్లో మీ అబ్బాయి ఒక్కడే కాదు, నేను కూడా సంపాదిస్తున్నాను. చిచి!
అమ్మా రూపా, కాస్త పెరుగు తోడు పెట్టమ్మా. వయసు అయిపోయింది కదమ్మా, పెరుగులేంది అరగడం లేదు. డాక్టర్ కూడా కాస్త మజ్జిగ తాగమని చెప్పాడమ్మా.
పెరుగు మజ్జిగ చాలా, జ్యూసులు ఐస్ క్రీంలు ఏమైనా తెప్పించమంటారా? మాకెవరికీ కర్డ్ తినే అలవాట్లేదు. మీరు కూడా అలాగే తినండి, లేదంటే మానేయండి.
సరేలేమ్మా, వద్దులే.
ఏంటి రూపా, ఇంత చిన్న విషయానికి అంతలా మాట్లాడాలా? తన మనసు నొచ్చుకుంటుందని ఆలోచించవా?
ఆమె మనసు నొచ్చుకుంటుందని ఆలోచిస్తున్నావు గాని నా మనసు ఎంత బాధపడుతుందో ఆలోచించవా?
ఇప్పుడు ఏమైందని అలా మాట్లాడుతున్నావు?
సురేష్, సూటిగా చెప్తున్నా, మీ అమ్మ మన ఇంట్లో ఉండటం నాకిష్టం లేదు. ఆమెకే పని చేత కాదు, తన పని కూడా తాను చేసుకోలేదు. ఏమైనా అంటే కాళ్ళ నొప్పులు కీళ్ళ నొప్పులు, నా వల్ల కాదు.
కానీ తనని మనమే కదా చూసుకోవాలి.
దిక్కులేని వాళ్ళకి అనాథాశ్రమాలు ఉన్నట్టే ఇలాంటి ముసలోళ్ళకి ఓల్డేజ్ హోమ్లు ఉన్నాయి, అక్కడికి పంపించే.
ఏంటి రూపా, అమ్మని ఓల్డేజ్ హోమ్లో జాయిన్ చేయడం ఏంటి? అవసరమైతే తన కోసం ఒక ఆయన పెడదాం.
ఆ ఆయాకిచ్చే శాలరీలో సగం ఓల్డేజ్ హోమ్కిస్తే మనకెంతో భారం తగ్గుతుంది, ముఖ్యంగా నాకు. నీకు నేను కావాలో మీ అమ్మ కావాలో నువ్వే డిసైడ్ చేసుకో.
అమ్మా, నన్ను క్షమించమ్మా.
ఈ వయసులోనే తల్లిదండ్రులకు పిల్లల అవసరం ఉంటుందిరా. మీకది భారంగా ఉంది. పర్వాలేదులేరా, నేను వెళ్ళిపోతాను.